మీకు నేను దయచేసి మీకు చెప్తాను, గత ప్రభుత్వం మనం మోసం చేసింది, అవ్వలేదు. నేను తెచ్చాను, మీకు పండుగ లోపు నేను రోడ్డు వేయించి చూపించే బాధ్యత నాది. మీ అందరూ యూత్ అంత ఉన్నారు. ఆల్రెడీ మన శంకుస్థాపన కార్యక్రమం అందరూ చేసుకున్నారు సరదాగా. వర్క్ కూడా అలాగని చెప్పేసి వర్క్ ఆపలేదట, వర్క్ చేశాడు కొంత, చేయలేదనుకో. సుమారుగా నేను ఇప్పుడు ఎంక్వైరీ చేసి అడిగితే బీఆర్ డిపార్ట్మెంట్ అడిగితే కోటి రూపాయలు వర్క్ చేసి ఉన్నాడు. అదే 3 కోట్ల 5 లక్షలు మీకు రిమైనింగ్ వర్క్ ఉంది. ఆ వర్క్ చేసేసి అవి వేసేయాలి, చేస్తాడు. దయచేసి మనకు కూడా సహనంగా ఉండాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎన్నాళ్ళు వెయిట్ చేశాము, ఎన్నాళ్ళు ఉన్నారు. మీరు నా దగ్గర రావడం చాలా సంతోషకరం విషయం. ఎందుకంటే మీరు రావాలి, ఎందుకంటే అది ఏదైనా మా ఉన్నది. కానీ నేను మాట్లాడడం జరిగింది, సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది, డీతో మాట్లాడడం జరిగింది, అది చేయడం జరిగింది. అందుకే అది తప్పు జరిగింది. ఎందుకంటే యాక్చువల్గా ముందు ఇంటికి ముందు వెళ్ళిపోయి ఉంటే ఏ సమస్య కూడా లేకపోను, ఏ సమస్య లేకపోను, ఏది అవ్వపోను.
మన పార్టీ కార్యాలయం ముందు నుంచి
కానీ చేయడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన పని. మనము ఇలాగా వెళ్తే మన పనులు ఏవి అవ్వవు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక్కటి తృప్తి పడాలా, గత ఇన్ని సంవత్సరాలు అయినది లేనిది, గత ఇన్ని సంవత్సరాలు అయినా లేనిది మనం తెచ్చామంటే ఒకసారి మీరు కూడా ఒకసారి ఆలోచించాలి, పెద్ద మనసుతో ఆలోచించాలి. అరే ఎమ్మెల్యే గారు ఎన్ని సంవత్సరాలు లేనివి ఆయన వచ్చిన తర్వాత సంవత్సరం లోపే ఆయన అక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేసాడు, కొంత వర్క్ అయింది, కోటి వర్క్ అయింది, ఇప్పుడు ఇది కూడా అవుతుంది అని చెప్పేసి కాంట్రాక్ట్ చేసిన తప్పు ఏంటంటే గెలికేశాడు. గెలికి ఆడేమనుకున్నాడు, గెలికేసిన తర్వాత మెటీరియల్ దొరికిపోతే చేస్తాను అనుకున్నాడు, టఫ్ అయింది. ఇప్పుడు ఆ స్టార్ట్ చేస్తాడు. దయచేసి అందరూ కూడా ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా ఒకటే రిక్వెస్ట్, గతంలో లేని ఇన్ని సంవత్సరాలైనా లేనిది మనం సాధించామనేది మాత్రం తృప్తి. నా సాధన కాదు అది, మీ సాధన, నాది కాదు అది. మీరందరూ నన్ను గెలిపించిన, ఎమ్మెల్యేగా గెలిపించిన మీ అభిమానానికి నేను మీకు విధేయుణ్ణి. మీరు ఇంతగా ఆలోచించవలసిన అవసరం లేదు. నేను రేపు ఈ రోజు నేను ఆ రోడ్డు వేస్తే రేపు రోడ్డు కంప్లీట్ అయిపోతుంది. మీ దగ్గరికి వస్తే మీరు నాకు ఎంత హ్యాపీగా తీసుకెళ్తారు చెప్పండి.
బ్రహ్మరథం పడతాం స్వామి, బ్రహ్మరథం పడతాం.
బ్రహ్మరథం పడతారా లేదా? అంతే కదా. ఒక్కసారి మాట్లాడేది ఒక పద్ధతి. నేను మీకు
బాబు యూత్ పిల్లలందరూ వినండి, మీరు సాటిస్ఫై అవుతున్నారు లేదా సార్ చెప్పిన మాటలు. రండి, ముందుకు రండి.
నువ్వు మాట్లాడుకో.